భలే భలే అలరించే కథలకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం చెప్పుకోబోతున్న కథ చందమామలోంచి దేవతలైన దయ్యాలు.
పోలవరం ఊరి చివర మర్రి చెట్టు మీద చాలా దయ్యాలు కాపురముండేవి. ఒక రోజున కొత్త దయ్యం ఒకటి ఆ చెట్టు దగ్గరకు వచ్చింది.
ఇప్పటికే ఈ చెట్టు ఇరుకైపోయింది, నువ్వు పోయి మరేదైనా చెట్టు చూసుకో
అంటూ మర్రి చెట్టు మీద పెద్ద దయ్యం కొత్త దయ్యానికి చెప్పింది.
ఎక్కడికి పోయేది? దగ్గరలో ఎక్కడ మరో మర్రి చెట్టు కనబడడం లేదు
అంటూ కొత్త దయ్యం దీనంగా ముఖం పెట్టింది. అయితే మన
మనుషుల మధ్యకి పోయి ఉండరాదు
అన్నదొక దయ్యం.
మనుషులతో వేగడం మహా కష్టం. ఇంట్లో దయ్యం ఉందని అనుమానం వచ్చిందంటే మంత్రగాళ్ళను పిలుస్తారు. వాళ్ళు పెట్టే బాధలు భరించలేక నేను ఇలా పారిపోయి వచ్చాను. మర్రి చెట్టు గాలి తప్ప మరి ఏదీ పడదు నాకు
అన్నది కొత్త దయ్యం. చెట్టు మీద దయ్యాల్లో కాస్త ఉపకార బుద్ధి గల దయ్యం ఒకటున్నది. ఆ కొత్త దయ్యం మీద జాలిపడి
సరేలే పోని, కొన్నాళ్ల పాటు నువ్వు ఈ చెట్టు మీద ఉండు, నేను పోయి మనుషుల మధ్య ఉండి వస్తాను
అంటూ గాలిలోకి ఎగిరి ఊరు చేరి ఒక ఇంట్లోకి ప్రవేశించింది. ఆ ఇంటి యజమాని పోలయ్య. ఆయనకు భార్య, ఇద్దరు కొడుకులు. కొడుకులిద్దరికీ పెళ్లిళ్ళయి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కొడుక్కు మూడేళ్ల బాబు కూడా ఉన్నాడు. దయ్యానికి ఆ ఇంట్లో ఏమీ శ్రమ అనిపించలేదు. తానెవ్వరికీ కనిపించదు కనుక ఎక్కడ కావాలంటే అక్కడ తిరగవచ్చు. మర్రి చెట్టు కంటే ఈ ఇల్లే దానికెంతో సదుపాయంగా ఉన్నది. ఆ ఇంట్లో వాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటుంటే దయ్యం తాను విని ఆనందించేది. పోలయ్య మనవడి ముద్దు ముద్దు చేష్టలు దానికి వినోదం కలిగించేవి. ఇక ఆ ఇల్లు వదలొద్దు అని దయ్యం అనుకుంది. ఇలా ఒక నెల రోజులు దయ్యానికి హాయిగా జరిగిపోయింది. ఒక రోజున ఇంట్లోని ముగ్గురు ఆడవాళ్ళు కబుర్లలో పడ్డారు. చిన్న కోడలు అత్తగారిని మెచ్చుకుంటూ
మన పొరుగింటావిడ కోడల్ని దయ్యంలా వేధిస్తుంది. మా అదృష్టం కొద్దీ మీరు మాకు అత్తయ్యగా దొరికారు ఆ పొరుగింటావిడ్ని దయ్యంతో పోలుస్తావేంటి?
అన్నది.
దయ్యాలు ఆవిడ కంటే చాలా మెరుగు
అన్నది పెద్ద కోడలు. ఇందుకు అత్తగారు నవ్వుతూ, దయ్యాలు మెరుగంటున్నావు, నీకు వాటి గురించి బాగా తెలిసేమిటి అన్నది.
ఆ తెలుసు కాబట్టే చెప్పాను. మనం దయ్యాల్ని మెచ్చుకుంటే అవి పనులు చేసి పెట్టే అవకాశం ఉంది. పొరుగింటావిడ ఎంత పని చేసినా కోడల్ని సాధిస్తూనే ఉంటుంది
అన్నది పెద్ద కోడలు.
మరి నువ్వు దయ్యాన్ని మెచ్చుకుంటున్నావు కదా, ఈ రోజు నీ వంతు రెండు గుండిగల్ల నీళ్లు అదే తోడుతుందంటావా
అన్నది చిన్న కోడలు.
ఏమో, ఎవరు చెప్పగలరు? మనం నిద్రపోయి లేచేసరికి అలా జరిగినా జరగొచ్చు
అన్నది పెద్ద కోడలు. ఆ తర్వాత అందరూ నిద్రపోయారు. ఈ సంభాషణ విన్న దయ్యానికి తనను మెచ్చుకున్న పెద్ద కోడలంటే అభిమానం ఏర్పడింది. ఆమెకు దయ్యాల మీద గల సానుభూతిని నిజం చేయాలనుకుని మర్నాడు పెద్ద కోడలు నిద్ర లేచేసరికి రెండు గుండిగళ్ళ నీళ్లను నింపింది. పెద్ద కోడలు నూతిగట్టు వద్దకు వెళ్ళి రెండు గుండిగళ్ళ నీళ్లు నిండా నీళ్లుండడం చూసి ఆశ్చర్యపోతూ అత్తగారిని చిన్న కోడల్ని పిలిచి,
మీరేమైనా నీళ్లు తోడారా అని అడిగింది.
ఇద్దరూ తోడలేదన్నారు. చిన్న కోడలు ఒక క్షణం ఊరుకుని
రాత్రి మామగారు మన మాటలు విని మనల్ని ఆట పట్టించేందుకు ఈ పని చేశారేమో.
అన్నది. అయితే పోలయ్య అతడి ఇద్దరు కొడుకులు నూతి దగ్గరే రాలేదన్నారు
కొంపతీసి ఏ దయ్యమో ఈ పని చేయలేదు కదా.
అన్నది చిన్న కోడలు.
దయ్యాలకిలాంటి ఉపకారబుద్ధి ఉండదు. తమాషా కోసం మనలోనే ఎవరో ఈ పని చేసి ఉంటారు.
అంటూ పోలయ్య అందరి ముఖానికేసి పరీక్షగా చూశాడు. పోలయ్య పెద్ద కొడుకు మాత్రం తాపీగా, ఇది నిజంగా ఉపకార బుద్ధి గల దయ్యం పని అయితే ఇంత చిన్న సహాయంతో ఎందుకు ఊరుకోవాలి? మన ఇంటి కప్పు పెంకు తిరగవేసి నాలుగేళ్లయింది. ఇంట్లో అక్కడక్కడ వాన కురుస్తున్నది కూడా అన్నాడు. తన సేవకు గుర్తింపు లభించలేదని దయ్యానికి చాలా బాధ కలిగింది. అది ఆ రాత్రి ఇంటి కప్పు మీద పెంకులన్నీ చక్కగా సర్ది పెట్టింది. మర్నాడు తెల్లారి లేస్తూనే అంతా తనను మెచ్చుకుంటారని దయ్యం ఆశగా ఎదురు చూసింది. అయితే పోలయ్య నిద్ర లేస్తూనే ఒక గావుకేక పెట్టి పడిపోయాడు. ఆయన ఇద్దరు కొడుకులు కంగారు పడి వైద్యుణ్ణి పిలిపించారు. వైద్యుడు పోలయ్యను పరీక్షించి
ఈయనకు కడుపులో పుండు ఉన్నది.
శస్త్రచికిత్స చెయ్యాలి. కొంచెం బాధాకరంగా ఉంటుంది. అది అంతగా తెలియరాకుండా మత్తుమందు ఇస్తాను.
అన్నాడు. తర్వాత శస్త్రచికిత్స చేసి మత్తుమందు ఇచ్చి వెళ్ళిపోయాడు. దయ్యం ఇదంతా చాలా ఆశ్చర్యపోతూ చూసింది. పోలయ్య త్వరగా కోలుకుంటే తప్ప ఇంట్లో వాళ్లకు తన మంచితనం గురించి తెలియదని నిరుత్సాహపడింది. నాలుగు రోజులు గడిచినాయి. బాధ అనిపించినప్పుడల్లా పోలయ్య మత్తుమందు వేసుకుని నిద్రపోయేవాడు. ఈ గొడవల్లో ఇంట్లో వాళ్ళెవరూ కప్పు మీద పెంకును గమనించలేదు. ఒకరోజు పెద్ద వాన ప్రారంభమైంది. పోలయ్య మంచం మీద నుంచి లేచి కొడుకులతో
ధాన్యం గది జాగ్రత్త. అది తడిసిపోవడం జరిగితే మనం తిండికి అవస్థ పడవలసి వస్తుంది.
అంటూ కేకలు పెట్టాడు. అందరూ ఇంట్లో తలా ఒక చోటుకు వెళ్ళి చూశారు. పూర్వంలాగా ఎక్కడా కప్పులో నుంచి వాన చినుకు పడటం లేదు. వాళ్ళు ఆశ్చర్యపోయి ఈ సంగతి పోలయ్యకు చెప్పారు. అప్పుడు అందరికీ పోలయ్య పెద్ద కొడుకు దయ్యాన్ని గురించి తన మాటలు గుర్తుకు వచ్చాయి. వాన తగ్గిన తర్వాత వెళ్ళి చూస్తే ఇంటి మీద పెంకు చక్కగా పేర్చి ఉంది. కోడళ్ళిద్దరూ హడలిపోయారు. ఈ ఇంట్లో నిజంగానే దయ్యం చేరింది అంటూ అత్త గోల పెట్టింది. మంత్రాల మరిడయ్యను పిలుచుకు వస్తాను అంటూ పెద్ద కొడుకు ఊళ్ళోకి వెళ్ళాడు. తను ఇంటి వాళ్ళందరికీ ఉపకారం చేస్తే వాళ్ళు అంతగా ఎందుకు భయపడుతున్నారో అర్థం కాక దయ్యం మళ్ళీ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళింది.
చీచీ, ఇక్కడ ఖాళీ లేదని తెలియదా? ఏం
అంటూ ఒక దయ్యం పెద్దగా విసుక్కుంది. ఇంటి దయ్యం ఆ దయ్యాన్ని గుర్తుపట్టి
నువ్వే కదా అప్పుడు మంత్రగాళ్లకు భయపడి ఇక్కడికి పారిపోయి వచ్చింది. ఇంతకు వాళ్ళేం చేస్తారేమిటి?
అని అడిగింది.
వాళ్ళు మంత్రాలు చదివితే మన ఒళ్ళు మంటలు పుడతాయి. ఆ బాధ భరించలేక పారిపోతాం.
అన్నది దయ్యం.
ఓ ఇంతేనా
అనుకుంటూ పోలయ్య ఇంటి దయ్యం తిరిగి వచ్చి వైద్యుడు పోలయ్యకు ఇచ్చిన మత్తుమందు కొంచెం మింగి ఒక మూలాన నిద్రపోయి కూర్చున్నది. తర్వాత మంత్రాల మరిడయ్య వచ్చి కాసేపు హడావిడి చేసి ఏవేవో మంత్రాలు చదివాడు. ఎన్ని మంత్రాలు చదివినా వాడికి దయ్యం జాడ తెలియలేదు
నేను గొప్ప పిడుగులాంటి మంత్రాన్ని చదివాను. వాటి ధాటికి ఎంతలేసి దయ్యమైనా నిలువలేదు.
అని చెప్పి మరిడయ్య తన బహుమతి తీసుకుని వెళ్ళిపోయాడు
దయ్యం నిజంగా ఇల్లొదిలి పారిపోయిందంటావా?
అని చిన్న కోడలు పెద్ద కోడలిని అడిగింది.
వెళ్ళకపోతే అది ఈ రాత్రి గదిలోని ధాన్యమంతా బియ్యం కింద దంచి తిరుగుతుంది.
కదా అన్నది పెద్ద కోడలు. ఆ సరికి దయ్యానికి మత్తుమంది ప్రభావం దిగిపోవడంతో ఈ మాటలు విని రాత్రికి రాత్రే గదిలోని ధాన్యమంతా దంచి బియ్యం చేసింది. మర్నాడు ధాన్యం గదిలోని బియ్యం చూసి ఇంటిల్లిపాది హడలిపోయారు. కొంతసేపటికి పెద్ద కోడలు తేరుకొని
ఇన్ని మంచి పనులు చేస్తున్నది దయ్యమై ఉండదు. దయ్యమైతే మరిడయ్య మంత్రాలకు పారిపోయి ఉండేది. ఈ ఇంటిని ఏదో దేవత కాపాడుతున్నది. ఆ దేవత మనకెన్నడూ అపకారం చేయదు.
అన్నది. ఈ మాటలతో అందరికీ ఎక్కడలేని ధైర్యం కలిగింది. పోలయ్య ఇంటి దయ్యం ఉత్సాహంగా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళింది.
మంత్రాల మరిడయ్య తరిమేశాడా?
అని ఒక దయ్యం అడిగింది.
అదేం లేదు, మీ అందరికీ హాయిగా ఇళ్ళల్లో ఉండే ఉపాయం చెప్తామని వచ్చాను.
అంటూ పోలయ్య ఇంటి దయ్యం మత్తుమందును గురించి వాటికి చెప్పింది.
భలే మంచి ఉపాయం. ఇక ముందు మనం ఈ చెట్టును పట్టుకు వేలాడనవసరం లేదు
అంటూ కొన్ని దయ్యాలు కేకలు వేశాయి. పోలయ్య ఇంటి దయ్యం వాటిని ఊరుకోమని
ఇంతకాలం మనం చెడ్డవాళ్ళమని నేను అనుకునేదాన్ని. మనం దయ్యాలమైన మంచి పనులు చేస్తే మనల్ని మనుషులు దేవతలంటారు. మనుషులతో పాటు హాయిగా బతకాలనుకుంటే మనం మంచి పనులు చేస్తూ దేవతలం అనిపించుకోవాలి.
అన్నది. ఆనాటి నుంచి మంచి పనులు చేసే దయ్యాలన్నీ దేవతలయ్యాయి. చెడ్డ పనులు మానలేనివి మాత్రం దయ్యాలుగానే ఉండిపోయాయి.
భలే భలే, కథ చాలా బాగుంది కదా? కథ కంచికి, నిద్ర కంటికి, మనం ఇంటికి. ఇలాంటి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.